పురుగు ఉందా లేదా చూడంగానే అలవాటు ప్రకారం నాలుగైదు సార్లు ఐదారు సార్లు కొట్టే పరిస్థితికి వస్తూ ఉంది. ఇవన్నీ కూడా మనలో చైతన్యం రావాలి. టెక్నాలజీ వచ్చింది. అందుకనే ఈరోజు డ్రోన్స్ కూడా నేను వినియోగించడం కోసం ఎక్కడికక్కడ డ్రోన్ పంపించి ఎప్పటికప్పుడు పెస్ట్ ఉంటేనే అక్కడ పెస్టిసైడ్ సప్లై చేస్తాం. ఇంకొక పక్క ఒక సెల్ ఫోన్ తీసుకొని పొలంలో చూసుకుంటే మన పొలంలో పురుగు పట్టిందంటే నేరుగా మెసేజ్ పెడితే డ్రోన్ వచ్చి చూసి కన్ఫర్మ్ చేసుకొని ఎక్కడ పురుగుంటే అక్కడే మందు కొట్టే ఏర్పాట్లు చేసేదానికి శ్రీకారం చుడుతున్నాం. ఇంకొక పక్క మనిషి ఆరోగ్యానికి మన శరీరం చాలా ముఖ్యం. అందుకే మనం ఎప్పటికప్పుడు టెస్టులు చేసుకుంటూ ఉంటాం. మన పౌష్టిక మన యొక్క దీంట్లో బాడీలోని జెనెటిక్ ప్రాబ్లమ్స్ ఉన్నాయా, డెఫిషియన్సీస్ ఉన్నాయా, లేకుంటే బ్లడ్ టెస్ట్ చేసుకుంటే ఎలాంటి సమస్యలు ఉన్నాయి, అవన్నీ చేసుకొని ఎట్లా కరెక్ట్ చేసుకోవాలో చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా భూమి కూడా, భూమిలో కూడా మీరు ఒకసారి ఆలోచిస్తే ఏదైనా కానీ మైక్రో న్యూట్రియంట్స్ లేనప్పుడు ఆ భూమికి మైక్రో న్యూట్రియంట్స్ వేయడం పోయి మనం ఏం చేస్తున్నామంటే ఎరువులు వాడుతున్నాం, క్రిమి సంహార మనం కెమికల్ ఫెర్టిలైజర్స్ వాడుతున్నాం. కెమికల్ ఫెర్టిలైజర్స్ ఏదైనా మన బాడీలో కూడా ఏదైనా ఇబ్బంది వస్తే స్టీరాయిడ్ ఇస్తే ఆ స్టీరాయిడ్ వల్ల స్టిమ్యులేషన్ వస్తుంది తప్ప ఫలితం ఉండదు, నెగిటివ్ ఇంపాక్ట్ ఉంటుంది. అదే మాదిరిగా పొలాల్లో కూడా కెమికల్ ఫెర్టిలైజర్స్ ఉపయోగించినప్పుడు ఇదే ఫలితాలు ఉంటాయి తప్ప భూసారం పెరగదని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఇలాంటివన్నీ కూడా మనకు చాలా సమస్యలు ఉంటాయి. అందుకే నేను ఒకటే చెప్తున్నా, ఈరోజు ఇలాంటి సమావేశాలు అవసరం. ఈరోజు ఎన్జి రంగా గారు ఒక స్ఫూర్తి ప్రదాత. ఎవ్వరూ పెట్టనప్పుడే గ్రామాల్లో గ్రామ సభలు పెట్టి చిన్న చిన్న మీటింగ్లు పెట్టి ప్రజా చైతన్యం తీసుకొచ్చిన వ్యక్తి ఎన్జి రంగా గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. దేశంలో రైతుల కోసం పోరాడిన వాళ్ళు చాలా తక్కువ. ఆ విధంగా పోరాటం చేసిన వారిలో అగ్రస్థానంలో ఎన్జి రంగా గారు ఉన్నారని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఇక్కడుండే ట్రస్ట్ కూడా నేను ఇప్పుడే కుటుంబ సభ్యులతో మాట్లాడినప్పుడు వారు ఒకటే మాట్లాడుతున్నారు, కిషోర్ కుమార్ గారు, ఆయన వేరే విధంగా సంపాదించిన డబ్బులు రంగా గారి స్ఫూర్తితో ఇక్కడ ఖర్చు పెట్టే పరిస్థితికి వచ్చారు. ఇది ఉదాత్తమైన కార్యక్రమం అని చెప్పి నేను మీకు తెలియజేసుకుంటూ వారి కుటుంబ సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా. నూట ఇరవై సంవత్సరాల తర్వాత కూడా మరిచిపోకుండా ఆయన వారసత్వాన్ని కాపాడుకోసరం మళ్ళా రైతుల పట్ల పక్షపాతిగా ఉండడానికి మీ కుటుంబం పనిచేస్తూ ఉంది. అలాంటి కుటుంబాన్ని మరొక్కసారి మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన మిమ్మల్ని అందరినీ కూడా మరొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, వందే మాతరం ఏ విధంగా అయితే మనకు ముఖ్యమో అదేవిధంగా ఎన్జి రంగా గారు చెప్పిన మాటలు కూడా చాలా ముఖ్యం. ఆయన ఒక మాట చెప్పాడు, రైతు గౌరవం దేశ గౌరవం, రైత రైతు అభివృద్ధి దేశాభివృద్ధి. ఆ రోజు చెప్పిన ఆ మాట శాశ్వతంగా గుర్తుంటుంది. ప్రతి ఒక్కరు కూడా దీన్ని గుర్తుపెట్టుకుని మన వంతు బాధ్యతగా మనం పనిచేయాల్సిన అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ మరొకసారి ఎన్జి రంగా గారికి నా నివాళులర్పిస్తూ మనందరం కూడా ఆయన చూపించిన దారిలో నడుస్తామని చెప్పి మరొకసారి హామీ ఇస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై హింద్.
ధన్యవాదాలు సార్. గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఆచార్య ఎన్జి రంగా గారి నూట ఇరవై ఐదవ జయంత్యుత్సవ వేడుకలకు విచ్చేసినందుకు వారికి కృతజ్ఞతాపూర్వకంగా ఒక పట్టు శాలువతోటి ఒక చిరు సత్కారాన్ని అందిస్తూ ఉన్నారు. శ్రీ రామినేని కిషోర్ బాబు గారు ట్రస్టీ వారు in collaboration with Pranadhara project వాళ్ళు కూడా మరి అన్ని కూడా చేస్తూ వచ్చారు. శ్రీ ఆచార్య ఎన్జి రంగా గారి ఆశయాలను ముందుకు తీసుకువెళ్లేటువంటి దిశలో ఈ చక్కటి కార్యక్రమాన్ని వారు రూపొందించారు. వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవనీయ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి పట్టు సెలవుతోటి ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ అగ్రికల్చర్ మినిస్టర్ గారు శ్రీ కింజరాపు అచ్చెన్నాయుడు గారికి కృతజ్ఞతాపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ గౌరవనీయ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు శ్రీ లావు శ్రీకృష్ణదేవరాయల వారికి హృదయపూర్వక నమస్సులు తెలియజేస్తూ అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవనీయ శాసనసభ్యులు తాడికొండ శ్రీ తెనాలి శ్రవణ్ కుమార్ గారికి, అలాగే గౌరవనీయ శాసనసభ్యులు ప్రత్తిపాడు శ్రీ బూర్ల రామాంజనేయులు గారికి.
గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. గండం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. సూర్యునిలాగా చీకటి చీల్చి చంద్రునిలాగా వెన్నెలనిచ్చి అందరికీ అభివృద్ధిని తెస్తాడే.
chandrababu నాయుడే ఒకే ఒక్క నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే. బిల్ క్లింటన్ రప్పించి బిల్ గేట్స్ మెప్పించి ఏలిన ఏ వన్ స్టేట్స్ మ్యాన్, అందరికి చేరువైన హైటెక్ ముఖ్యమంత్రి, పొలిటీషియన్స్ లోన మిస్టర్ క్లీన్. దేశంలోని సీఎంలంతా భేషు చంద్రబాబు అంటే కేంద్రంలోని నేతలంతా అవార్డిచ్చి అభినందిస్తే అన్ని రంగాలందు మార్పులెన్నో తెచ్చాడే, ఉద్యోగాలకి వ్యాపారాలకి వృద్ధిని ఇచ్చాడే. ప్రపంచ పటాన ఆంధ్రప్రదేశుని ప్రత్యేకంగా చూపాడే చంద్రబాబు నాయుడే, ఒకే ఒక్క నాయకుడే, గడ్డం గట్టెక్కించే నాయకుడిప్పుడు ఒకటే ఒకటే ఒకటే, జాతికి ప్రగతిని తెచ్చే పాలకుడిప్పుడు అతడే అతడే అతడే.
అది నాకు సార్, అది ఇంకోటి ఇస్తున్నారు లోపల. ఇది ఆయన అడిగి తీసుకున్నా. Thank you so much sir. చెప్పండి. రామినీడు.
వ్యక్తిగత ఆస్తి అనే.